My name is P. Sharanya from 9th class, God Practicing High School. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత, నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ చరిత. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత, నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ చరిత. శుచి శుభ్రభరిత నా మాతృభూమి నవచరిత, శుచి శుభ్రభరిత నా మాతృభూమి నవచరిత. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత, నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ భవిత. సుజలాం సుఫలాం మలయ మారుతాం అని కీర్తించాము నాడు, సుజలాం సుఫలాం మలయ మారుతాం అని కీర్తించాము నాడు. శుచి శుభ్రతకు నిలయమని మురిసిపోయినాము నాడు, శుచి శుభ్రతకు నిలయమని మురిసిపోయినాము నాడు. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత, నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ చరిత. మురికి పనులతో ముతక బతుకులతో మూలిగి చస్తున్నాము నేడు, మురికి పనులతో ముతక బతుకులతో మూలిగి చస్తున్నాము నేడు. విముక్తి కలిగించమ్మా ఈ చెత్త బతుకు నుండి, విముక్తి కలిగించమ్మా ఈ చెత్త బతుకు నుండి. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత, నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ భవిత. జనగణ మనముల మారు మ్రోగగా జాగృతి కలిగించాలి తల్లి, జనగణ మనముల మారు మ్రోగగా జాగృతి కలిగించాలి తల్లి. జాడ్యము పాలై చెతికినబడిన జాతిని మెలగొల్పాలి మళ్ళీ, జాడ్యము పాలై చెతికినబడిన జాతిని మేల్గొల్పాలి మళ్ళీ. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత, నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ భవిత.
స్వరాజ్య సమరం నాటి స్ఫూర్తితో చెత్తనంత తొలగించాలి. స్వరాజ్య సమరం నాటి స్ఫూర్తితో చెత్తనంత తొలగించాలి. చెత్త భారతం స్థానంలో సరికొత్త భారతం నెలకొల్పాలి. చెత్త భారతం స్థానంలో సరికొత్త భారతం నెలకొల్పాలి. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత. నవోత్తేజమై వెలుగొందాలి తల్లి నీ భవిత. శుచి శుభ్రభరిత నా మాతృభూమి నవచరిత. శుచి శుభ్రభరిత నా మాతృభూమి నవచరిత. నమో పవిత్ర నమో పునీత నమో నమో నా భారత మాత. నవోత్తేజమై వెలుగొందా.